సనాతన హిందూ ధర్మంలో వివాహ బంధానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు పెద్దలు. శాస్త్రాలు కూడా అదే చెప్తున్నాయి. పితృరుణం తీర్చుకోవడంలో భాగంగా సత్సంతానంతో వంశాభివృద్ధి చెంది పితృదేవతలను సంతోషింపచేయడం పెళ్లిలో ఉన్న అర్థం. మరి ఆ పెళ్ళంటూ జరిగాక ఆ బంధం నూరేళ్ల బంధంగా, ఆ జంట ఆదర్శ దంపతులుగా మారాలి అంటే ఇద్దరి మధ్య అన్యోన్యత, అర్థం చేసుకునే గుణం ముఖ్యం. పెళ్ళంటే రెండక్షరాలే కాదు, రెండు మనసులు, రెండు కుటుంబాల బంధం. అంతటి ప్రాధాన్యత కలిగిన ఈ దాంపత్య జీవితం కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలంటే అందుకు పునాది పెళ్లి సంబంధం. ఇరు కుటుంబాలతో పాటు వధూవరులు ఇష్టపడిన వివాహానికి ఆయుష్ ఎక్కువ అంటారు పెద్దలు. వివాహ వ్యవస్థలో ముఖ్య భూమికను పోషించే పెళ్లి సంబంధాలను కుదుర్చడంలో Jyothimatrimony తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాలలో కూడా విశేష గుర్తింపు పొందింది. మీకు ఎటువంటి కోడలు లేక అల్లుడు కావాలో అటువంటి గుణగణాలు ఉన్న సంబంధం చూడడమే Jyothimatrimony ప్రత్యేకత. ఇక ఆలస్యం ఎందుకు, జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యి పెళ్లి కావాల్సిన మీ పిల్లల డీటెయిల్స్ వెంటనే పంపించండి. మరి ఈరోజు ఒక ప్రొఫైల్ చూసేద్దామా? అమ్మాయి పేరు హరిప్రియ, ఏజ్ 25 సంవత్సరాలు, కలర్ వైట్, హైట్ 5.8 ఇంచులు, వెయిట్ 50 కిలోలు. వీళ్ళు బ్రాహ్మిన్స్. ప్రైవేట్ స్కూల్లో హిందీ టీచర్గా జాబ్ చేస్తుంది. సొంతూరు చిత్తూరు దగ్గర ఉన్న మదనపల్లి, జాబ్ కూడా అక్కడే. హరిప్రియ వార్షిక ఆదాయం వచ్చేసి 10 లక్షలు. అమ్మ హౌస్ వైఫ్, నాన్న గవర్నమెంట్ టీచర్గా రిటైర్ అయ్యారు. బ్రాహ్మిన్స్ కులంలోనే సాఫ్ట్వేర్ జాబ్ చేసే అబ్బాయి అల్లుడుగా కావాలనుకుంటున్నారు. వీరికి ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. మదనపల్లిలో సొంతిల్లుంది. అలాగే అమ్మాయి పేరు మీద బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగానే ఉందంటున్నారు. వీళ్ళు పెట్టే షరతులు ఏంటంటే ఒక్కతే కూతురు అవ్వడంతో పేరెంట్స్ కూడా అమ్మాయితో పాటే ఉంటారంట. ఈ షరతుకి ఒప్పుకునే వాళ్ళుంటే కాంటాక్ట్ చేయమంటున్నారు. చూసారుగా హరిప్రియ ప్రొఫైల్. మీకు ఇష్టమైతే సరే, లేదంటే మీ బంధువుల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఉంటే వెంటనే ఓ మాట చెప్పేయండి.